ఉద్యోగులకు రిటైర్మెంట్ రూల్స్లో ఐదు మార్పులు డిఏ పెన్షన్ గ్రాట్యుటీ సహా మార్పులు చూద్దాం మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అలర్ట్ పదవి విరమణకు సంబంధించి ఈ రెండు వేల ఇరవైలో కీలక మార్పులు జరిగాయి పెన్షన్ నుంచి అలవెన్స్ల వరకు ఐదు ప్రధాన మార్పులు చోటు చేసుకున్నాయి పాత పెన్షన్ స్కీమ్ స్థానంలో తెచ్చిన నేషనల్ పెన్షన్ సిస్టంలో కీలక మార్పులు చేశారు పదవి విరమణకు దగ్గరలో ఉన్న ఉద్యోగులు ఈ ఐదు కొత్త మార్పులను ఖచ్చితంగా తెలుసుకోవాలి మరి ఆ ఐదు మార్పులు ఏంటో తెలుసుకుందాం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి మానిటరీ పాలసీ సంబంధించి మార్పులు జరిగాయి అందులో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి తీసుకురావడం డిఏడిఆర్ పెంపు డ్రెస్ అలవెన్స్ల పెంపు పెన్షన్ ప్రాసెస్లో మార్పు వంటివి ఉన్నాయి ఈ క్రమంలో ఉద్యోగుల రిటైర్మెంట్ సంబంధించిన ఐదు మేజర్ మార్పుల గురించి ఈ కథనం ద్వారా తెలుసుకుందాం అందులో మొదటిది అమల్లోకి వచ్చిన కొత్త పెన్షన్ స్కీమ్ పాత పెన్షన్ స్కీమ్ స్థానంలో రెండు వేల నాలుగులో నేషనల్ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చారు రిటైర్మెంట్ ఆదాయాన్ని మార్కెట్తో లింకు చేశారు దీంతో ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చింది పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలనే డిమాండ్లు వచ్చాయి ఇప్పటికే వినిపిస్తూనే ఉన్నాయి ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో అమల్లోకి తెచ్చింది ఎన్పిఎస్ ఓపిఎస్ ఫీచర్లను కలగలిపి కొత్త పథకాన్ని లాంచ్ చేసినట్లు పేర్కొంది ఇందులో ఉద్యోగి ఇరవై ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకుంటే చివరి పన్నెండేళ్ల బేసిక్ శాలరీలో యాభై శాతం పెన్షన్ రూపంలో వస్తుంది పదేళ్ళు పూర్తి చేసుకున్న వారికి కనీస పెన్షన్ పదివేలుగా ఫిక్స్ చేశారు నెంబర్ టూ డిఏడిఆర్ అలవెన్స్ల పెంపు కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో రెండుసార్లు డిఏడిఆర్ పెంపు ప్రకటన చేసింది జనవరి జూన్ సమయానికి గాను రెండు శాతం డిఏ పెంచింది ఇక జూలై డిసెంబర్ సమయానికి డిఏ మూడు శాతం పెంచినట్లు వెల్లడించింది దీంతో ప్రస్తుత డిఏ యాభై ఎనిమిది శాతానికి చేరుకుంది లక్షల మంది ఉద్యోగులు పెన్షనర్లకు ఇది ప్రయోజనం చేకూరనుంది రిటైర్మెంట్ ప్రాసెస్లో మార్పు ఉద్యోగి విరమణ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కోసం నెలల తరబడి వేచి చూడాల్సి వస్తుందని ఉద్యోగుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి ఈ క్రమంలో ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింత సులభతరం చేసింది ఉద్యోగుల రిటైర్మెంట్ రిటైర్మెంట్కు పన్నెండు నుంచి పదిహేను నెలల ముందే ఫైల్ సిద్ధం చేయాలని అన్ని విభాగాలకు డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ అండ్ పెన్షనర్స్ వెల్ఫేర్ ఆదేశాలు జారీ చేసింది రిటైర్మెంట్ రోజునే పెన్షన్ గ్రాట్యుటీ సహా ఇతర ప్రయోజనాలు మొత్తం చేతికి అందేలా చూడాల్సి ఉంది డ్రెస్ అలవెన్స్లు గతంలో డ్రెస్ అలవెన్స్లు ఏడాదికి ఒకసారి ఫిక్స్డ్ అమౌంట్ చెల్లించేవారు ఒకవేళ ఉద్యోగి ఏడాది మధ్యలోనే రిటైర్మెంట్ అయినా ఇదే రూల్ పాటించేవారు అయితే ఇందులో మార్పులు చేశారు ఒకవేళ ఉద్యోగి మిడ్ ఇయర్లో రిటైర్ అయితే ప్రో ఆధారంగా డ్రెస్ అలవెన్స్ను ఇవ్వనున్నారు అంటే ఎన్ని నెలలు పనిచేశారు అనే దాన్ని ఆధారంగా లెక్కిస్తారు ఈ మార్పు అయిన జూన్ సెప్టెంబర్ నెలలో రిటైర్ అయ్యే వేలాది మంది ఉద్యోగులకు ప్రభావితం చేయనుంది నెంబర్ ఫైవ్ గ్రాట్యువిటీలో మార్పులు గ్రాట్యువిటీకి సంబంధించిన రూల్స్లోనూ ప్రభుత్వం మార్పులు చేస్తుంది ఇప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో గ్రాట్యువిటీ సొమ్ము చేతికి అందనుంది యూపీఎస్లో గ్రాట్యువిటీ లంప్ పేమెంట్లు ఉంటాయి గతంలో ఎన్పిఎస్లోని ఉద్యోగులు ఈ బెనిఫిట్స్ చాలా తక్కువగా అందుకునేవారు కానీ ఇప్పుడు ప్రభుత్వం యూపీఎస్ కింద మార్పులు చేసి రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో చేతికి డబ్బులు అందేలా చేసింది